cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దేశ అభివృద్ధి లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలన కొనసాగిస్తున్నారని చేవెళ్ల MP Konda Vishweshwar Reddy అన్నారు. శనివారం పెద్దేముల్ మండల పరిధిలోని మంబాపూర్, నర్సాపూర్, గాజీపూర్ తదితర గ్రామాల్లో 5 లక్షల నిధులతో నిర్మించిన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు MP Konda Vishweshwar Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో ఎలాంటి అవినీతికి చోటు లేకుండా పారదర్శకంగా దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారని తెలిపారు. ఇలాంటి ప్రధానిని ఎప్పుడూ చూడలేదని, పేదల కోసం పనిచేసే ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ అని కొనియాడారు. ఈ దేశంలో విద్య, వైద్యం, కరెంటు, రోడ్లు తదితర సంక్షేమాల కోసం ప్రభుత్వం అనేక నిధులు కేటాయిస్తుందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తుందని, సమానమైన నిధులు కేటాయిస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు హరీష్ గౌడ్, సందీప్ కుమార్, తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, పెద్దేముల్ మండల అధ్యక్షులు వీరేశం, ప్రధాన కార్యదర్శి వెంకట్రామరెడ్డి, అంతారం లలిత, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, బీసీ సంఘం నాయకులు ధన్రాజ్, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంబాపూర్ గ్రామ పంచాయత్ సెక్రటరీ సంజీవ్ గారికి
అమ్మ, కొంచెం అటు వెళ్ళండి. మీరు సార్ దగ్గరికి వెళ్ళండి. మీ ముందర సైడ్ ఉండకండి.
Okay sir, okay sir.
ఇంటికి చెప్పండి.
ఒకటేనా? ఇది ఒకటేనా? ఇది ఒకటేనా?
అన్న, కొంచెం ఇక్కడ.
మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతం వెనుకబడితనాన్ని ఎంపీ గారు కాకముందు నుంచి, తెలంగాణ ఉద్యమం నాటి నుంచి ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా, ఈ ప్రాంత వాసిగా, ఈ స్వతంత్ర అనంతరం ఈ తెలంగాణ అనేక రకాలుగా వెనుకబడితనాన్ని పూర్తి అవగాహన చేసుకున్నటువంటి నేతగా మనందరి ఎంపీగా ఉండడం మనందరికీ గొప్పతనంగా, మనందరూ కూడా గర్వంగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కోట్ల రూపాయలు వెచ్చించి తాండూరు నియోజకవర్గాన్ని, కర్ణాటక సరిహద్దుకు ఆనుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని గత పాలకులు దశాబ్దాల కాలంగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి సందర్భాలు మనం అందరం చూసినాం. ఇవాళ తన ఎంపీ నిధుల ద్వారా అన్ని ప్రాంతాలలో నిధులు కేటాయించడమే కాకుండా ఆ పని యొక్క నాణ్యతని, పని యొక్క మెరుగుదనాన్ని తాను ప్రత్యక్షంగా పర్సూ చేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా ఉపయోగకరంగా ఉండాలనేటటువంటి భావించేటటువంటి వ్యక్తి వారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమాల్లో రావడం, అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలని మొన్నటికి మొన్న పార్లమెంట్ లో అనేక రైతాంగ సమస్యల గురించి కూడా చాలా పూర్తి వివరణ ఇచ్చినటువంటి సందర్భం మనం చూసినాం. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవడం కోసం మనం ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రాంతంలోని, ఈ దేశంలోని నలుమూలల, ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనేటటువంటి ధ్యేయంతో సాగుతున్నటువంటి ఒక సమ సమాజ స్థాపన దిశగా ఏదైతే అడుగులు వేస్తున్నాయో, ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తాను కూడా ఒక వ్యక్తిగా, ఈ సమాజానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి మనందరం కూడా స్వాగతించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీలు రాజకీయం, కానీ ఎన్నికల అనంతరం అందరూ కూడా అభివృద్ధి పైనే దృష్టి పెట్టాలి, అభివృద్ధినే కాంక్షించాలి. ఈ రోజు కూతవేటు దూరంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఇక తాండూరు ప్రాంతం ఈ రోజు 3.5 గంటలు సమయం పడుతుంది ప్రయాణించడానికి. ఈ రోజు గత ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి సమస్యలు, కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తామంటే కూడా ఈ రోజు ల్యాండ్ అక్వైర్ చేసేటటువంటి పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితి కారణంగా ఇవాళ ఇన్ని రోజులు పడుతున్నా ఇంకా రోడ్లు నిర్మాణం జరుగుతలేదు. కాబట్టి ఇప్పుడైనా ఈరోజు మొన్న ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అనేక రకాల పట్ల ఈరోజు స్పష్టమైన అవగాహనతోటి ఈరోజు ముందుకు సాగుతా ఉంది.
మీరు ఒకసారి గమనించండి, ఈరోజు ఊర్లల్లో, గ్రామాల్లో ఉండే రోడ్లు కానీ, లైట్లు కానీ, మరుగుదొడ్లు కానీ, ఉద్యానవనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, లేకపోతే చెత్త బండ్లు కానీ, ఇదంతా కూడా కేవలము కేంద్రం నిధులతోనే నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అంతకుముందు ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల కేవలం ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇలాంటి చక్కని ప్రభుత్వం ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో మోడీ గారు ఉన్నారు, మూడోసారి ఆయన ఉన్నారు. మరి అలాంటి ప్రభుత్వాన్ని కేవలం ప్రజల పట్ల వేరే ఏ ఆకాంక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా, కుటుంబ స్వార్థం లేకుండా, వ్యక్తి స్వార్థం లేకుండా, కేవలము అభివృద్ధి అనే ఒక మంత్రంతోన మన నాయకుడు ఉన్నాడు. మరి అలాంటి ప్రభుత్వానికి ప్రతినిధిగా ఈరోజు చేవెళ్ళ గడ్డపైన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయన ఒక మచ్చలేని వ్యక్తి. కేవలం రాజకీయాల్లోకి ప్రజల కోసము, అభివృద్ధి కోసము, వెనకబడిన ఈ ప్రాంతం కోసం. మీరు ఇక్కడ ఒకసారి ఆ ఇళ్ళను చూడండి. గత 70 సంవత్సరాల్లో దేశంలో చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు హైవేలు కూడా గుంతలు గుంతలు ఉండేటివి. ఈ రోజు హైవేలు అమెరికాని, వేరే జపాన్, జర్మనీ తలదన్నే విధంగా హైవేలు డెవలప్ అయినాయి. మన పట్టణాలలో మన ఇండ్లు డెవలప్ అయినాయి, మన టాయిలెట్స్ కూడా డెవలప్ అయినాయి. అన్ని డెవలప్ అవుతున్నా కూడా ఇంకా మారుమూల గ్రామాల్లో ఎవరైతే భారత రాజ్యాంగ పీఠికలో అందరూ సమానము, అందరికీ సమానత్వం ఉంది, అందరికీ స్వేచ్ఛ ఉంది, అందరికీ అభివృద్ధి కావాలని చెప్పి రాసుకుంటున్నా, మరి ఇలా 60-70 సంవత్సరాల నుంచి ఇలా అభివృద్ధి కాకుండా ఇంకా కూడా మారుమూల ప్రాంతాలు ఇలా ఉన్నాయంటే కేవలము ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాల యొక్క దోపిడీ విధానం కావచ్చు, స్వార్థపూరితమైన విధానాలు కావచ్చు, అవే కారణము. మరి ఆ ప్రభుత్వం మారాలి అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. మళ్ళీ ఈ రాష్ట్రంలో రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో సార్ యొక్క నేతృత్వంలో మనం పెద్ద ఎత్తున గాన ఒక మార్పును తీసుకొస్తే ఇంకా ఈ సీసీ రోడ్లే కాదు, ఈ ఇండ్లు కావచ్చు, మరి పథకాలు కావచ్చు, గ్రామాల్లో ప్రతి విషయం పైన భారతీయ జనతా పార్టీ శ్రద్ధ తీసుకుంటుంది. ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా ప్రతి రూపాయి కూడా మీరు ఏదైతే ఆ డబ్బులు ఎవరివి? మీవి. 100 రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి వస్తుందంటే ఆ డబ్బులు మీవి. వాటిని రూపాయి రూపాయి లెక్క కట్టి మళ్ళీ ప్రజల కోసం ఖర్చు పెట్టే ప్రభుత్వం ఎవరిదంటే అది కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ అలాంటి పరిపాలన మీకు అందిస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని మీరు సమర్థించవలసిందిగా నేను కోరుకుంటూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Running only written exam. Agniveer వాళ్ళు ఇద్దరు.
ఇక్కడ రా, ఇక్కడ రా చిన్న. ఈయననే.
4 years. 7.
అరే, పూరా ఇట్లే
ఒక్కసారి ఇటు చూడండి.
మొత్తం లాభం అవుతుంది. ఇది రోడే కాదు, ఒక మంచి పెద్ద చెట్టు ఉన్నది, నీడున్నది, గుడి ఉన్నది, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. చాలా సంతోషం. ఇది ఈ లొకేషన్ మీరు ఇది ఇక్కడనే కావాలని చెప్పినందుకు. ఈరోజు ఎన్ని చేసినా సరిపోవు, చెప్పిందన్ని చేస్తున్నారు ప్రధానమంత్రి మోడీ గారు. కానీ ఎన్ని చేసినా సరిపోవు, ఎందుకంటే ఎంతో అవసరాలు ఉన్నాయి అక్కడ. విద్యారంగంలో, వైద్య రంగంలో, రోడ్లు, కరెంట్లు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ వారైతే ఒక్క పైసా, వారు కాదు, ఆయన ఉన్న మినిస్టర్లు అందరు కూడా ఒక్క పైసా లంచం తీసుకోకుండా, నేను అనుకుంటా భారతదేశంలో ఫస్ట్ టైం ఇటువంటి ప్రభుత్వం వచ్చింది. వారు ఈరోజు ఎన్నో రాష్ట్రాలు ధనిక రాష్ట్రాలు ఉన్నాయి. మనది కూడా ఒకప్పుడు చాలా ధనిక రాష్ట్రం ఉండే. మొత్తం తెలంగాణ వచ్చినప్పుడు మొత్తం హైదరాబాద్ నగరం మొత్తం మనదే, ఆ నిధులు మొత్తం తెలంగాణకి వస్తాయి, ఆంధ్రాకు ఒక్క పైసా పోతలేదు, అన్నిట్లా ధనిక రాష్ట్రం అంటే మనది. కానీ ఎన్నో కారణాల వల్ల మన రాష్ట్రం అప్పుల పాలైంది, అప్పుల పాలైంది. కానీ కొన్ని రాష్ట్రాలు ఇంకా ధనం బాగున్నది, గోవా అనుకోండి, కొన్ని జాగాలు. కానీ కేంద్ర ప్రభుత్వము అందరినీ సమానంగా చూస్తుంది, అందరినీ సమానంగా చూస్తుంది. అండ్ ఇక్కడికి నిధులు విపరీతంగా కేటాయిస్తుండ్రు, కానీ సరిపోతలేవు. ఎందుకంటే ఇక్కడ ఈ వంతు వస్తలేదు. ఎన్నో ఉదాహరణంగా ఎన్నో నిధులు అక్కడ ఉన్నాయి, అన్ని కూడా ఇప్పుడు ఎంఎన్ఆర్జీ అంటే మొత్తం కేంద్రం నుంచి వస్తుంది. కానీ సర్వశిక్ష అభియాన్లో 70% కేంద్రం నుంచి, 30% రాష్ట్రం నుంచి. కేంద్రం 70 రూపాయలు రెడీ ఉన్నాయి, కానీ వీళ్ళు పెట్టంది ఆ 70 రూపాయలు రావు. అట్లా ఎన్నో వేలాది కోట్లు ఆగి ఉన్నాయి. దానికి మనం ఏం చేయలేదు. కానీ సాధ్యమైనంత వరకు కేంద్రము తెలంగాణ కొరకు చాలా చేస్తుంది. ఎన్నో రంగాలలో, ప్రత్యేకంగా రైతులకు ఎంతో ఆరోపణ పెడతారు. కానీ ఉత్తరప్రదేశ్, గుజరాత్ కంటే ఎక్కువ వచ్చేది మన రాష్ట్రానికి. రెండు పెద్దవి చెప్తా, అండ్ సంఖ్యలు కూడా ఉన్నాయి నా దగ్గర. రెండు పెద్దవి చెప్తా. రైతులకు, ప్రతి రైతు కుటుంబానికి 80,000 నుంచి దాదాపు, అంటే యావరేజ్గా చూస్తున్నా, 80,000 నుంచి 1,00,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. ఎట్లా అని అడగండి. వరి మనం తెలంగాణలో బాగా పండిస్తున్నాము, ఇక్కడ కూడా పండిస్తున్నాము, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలో పండిస్తున్నాము.
కానీ మనం తినేది కేవలం 45 లక్షల టన్నులే. పండించేది ఏంటంటే 2 కోట్ల టన్నులు. 2 కోట్లు, 2.5 కోట్లు కూడా పండించాము, 3 కోట్ల వరకు పండించాము. అంటే మనం తినేదానికంటే 5-6 ఇంతలు ఎక్కువ వరి పండిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం. కానీ అన్ని రాష్ట్రాలు అంతే, దేశం మొత్తం కూడా తినేదానికంటే ఎక్కువ పండిస్తున్నది. మళ్ళీ ఎందుకు కొనాలి? కొనుగోలు ఎందుకు చేయాలి? రైతులను ఆదుకుంటందుకు కొనుగోలు చేస్తుండు. ఎంత కొనుగోలు చేస్తుండు అంటే 24,000 కోట్లు, దాదాపు 24,000 కోట్లు ఏడాదికి ఇక్కడి నుంచి కొనుగోలు చేస్తుండు. అవి గోదాములు లేవు, మురిగిపోతున్నాయి. కొందరు తిండి కొరకు కాదు, పోల్ట్రీకి వేస్తున్నారు మేత కొరకు. కొందరేమో లిక్కర్ ఫ్యాక్టరీ లిక్కర్ చేస్తుండ్రు, ఇల్లీగల్ లీగల్ అను. కానీ మన తినేదానికంటే ఎక్కువ మరి మన దగ్గర ఉన్నా కూడా రైతులను ఆదుకుంటారు 24,000 కోట్లు. అంటే 50,000 రైతు కుటుంబాలు ఉంటే దాదాపు ఒక్కొక్క కుటుంబం అదే 50,000 కేంద్రం నుంచి వస్తుంది. అదే కాక యూరియా, ఈ రెండిట్ల కూడా కొనుగోలు చూస్తే మనకంటే తెలంగాణ కంటే చాలా పెద్ద రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్. పదింతలు ఎక్కువ రైతులు ఉంటారు. అంటే మనకు 24,000 కోట్లు ఇస్తే వాళ్ళకి ఎంత ఇవ్వాలి? 2,40,000 ఇవ్వాలి. ఎంత ఇస్తున్నారో తెలుసా కొనుగోలు వాళ్ళది? 70-75 వేలే కోట్లు. అట్లనే యూరియాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.